ఆనాడున్న ముఖ్యమంత్రి కేసీఆర్ గారు కాంగ్రెస్ పార్టీ వాళ్ళను చేర్చుకున్నారు వైఎస్ఆర్సీపీని చేర్చుకున్నారు తెలుగుదేశం చేర్చుకున్నారు బీఎస్పీని చేర్చుకున్నారు సిపిఐని కూడా చేర్చుకున్నారు ముప్పై ఆరు మంది ఎమ్మెల్యేలను చేర్చుకున్నారు అందులో ఇద్దరిని మంత్రులు కూడా చేశారు మొదటి విడత శ్రీనివాస్ యాదవ్ మంత్రిగా చేశారు రెండో విడత సబితా ఇంద్రారెడ్డి గారిని మంత్రి చేశారు ఆ ముప్పై ఆరు మందిలో ఏ ఒక్కరు కూడా రాజీనామా చేయలేదు ఆ ముప్పై ఆరు మందిలో ఏ ఒక్కరు కూడా డిస్క్వాలిఫై కాలేదు కానీ ఈరోజు ఆనాడు రాజకీయ వ్యవస్థనంతా సర్వనాశనం చేసి భ్రష్టు పట్టించిన కేసీఆర్ గారు ఈరోజు ఫామ్ హౌస్ కు పరిమితం అవుతున్నాడు నేను అడుగుతున్నా కేసీఆర్ గారిని అసలు మీరు చెప్పండి కేసీఆర్ గారు ఆనాడు మీరు పార్టీ పిరాయింపులను ప్రోత్సహించి చేర్చుకున్న వాళ్ళందరితో ఎందుకు రాజీనామా చేయించలేదు ఆనాడు లేని రాజకీయ విలువలు ఆనాడు లేని నైతిక విలువలు ఈ రోజే మీకు గుర్తుకొచ్చినాయా అధికారం కోల్పోయిన తర్వాత గుర్తుకొచ్చినాయా మీరు చెప్పండి ఎందుకు ఆ రోజు ఆ రకంగా చేశారు ఈ రోజు ఈ రకంగా చేశారు అంటే మీరు చేస్తే సంవత్సరం వేరేవాడు చేస్తే వైపు చారావా శుద్ధ శుద్ధపూసలా ఆగం చేసినంత తెలంగాణను ఆగం చేసినంత మీరే కదా సరే ఏది ఏమైనా మీరు సుప్రీంకోర్టుకు సుప్రీం సుప్రీంకోర్టు నుంచి ఒక తీర్పు వచ్చింది ఆ స్పీకర్ గారిని మూడు మాసాల లోపల నిర్ణయం తీసుకోమని చెప్పారు ఇట్స్ నాట్ డైరెక్షన్ వారు ఏమన్నారు స్పీకర్ గారు మూడు మాసాల లోపల ఈ పిటిషన్లను డిస్పోజ్ చేయాలి నిర్ణయం తీసుకోవాలన్నారు స్పీకర్ గారు మా అందరికి కూడా నోటీసులు ఇచ్చారు నాకు ఆ నోటీసుకు రిప్లై ఇవ్వడానికి నాకు ఇంకా టైం ఉన్నది వారు ఒక్కొక్క ఒక రకమైన టైం ఇచ్చారు వారు ఆ టైం లోపల తప్పకుండా నేను నా రిప్లై ఇస్తాను మీరు అధికారంలో ఉన్నప్పుడు మీరు ఫిరాయింపులను ప్రోత్సహించినప్పుడు ఒక రకమైన విధానం ఇప్పుడు ఇంకొక రకమైన విధానం అనే విధంగా మీరు మాట్లాడుతున్నారు పార్టీ విధానాలు ఎప్పటికొక రకంగా ఉండాలి ఉంటే మంచిది అనేది నా అభిప్రాయం స్పీకర్ గారి నిర్ణయానికి కట్టుబడి నా భవిష్యత్ ప్రణాళిక ఉంటుంది కడియం శ్రీయరి పార్టీ మారిన వాళ్ళలో కడియం శ్రీయరి మొదటి వాడు కాదు చివరి వాడు కూడా కాదు దేశవ్యాప్తంగా ఈ ప్రక్రియ సాగుతున్నది నా మట్టుకు నేను నా నియోజకవర్గం ఆగోం కావద్దు ఈ ప్రజలకు ఇచ్చిన మాటను నిలబెట్టుకో అభివృద్ధిని చేసి చూపించాలి అనే ఒక ఆలోచనతో మాత్రమే కాంగ్రెస్ ప్రభుత్వంతో కలిసి పనిచేయడం జరుగుతుంది